పార్లమెంటులో తెలంగాణ ప్రజల గొంతుక వినిపించాలంటే BRS పార్టీని గెలిపించాలని కోరిన ఎమ్మెల్యే వివేకానంద. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా చింతల్లోని ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన 127 రంగారెడ్డి నగర్ డివిజన్ నాయకులు కార్యకర్తల సమావేశానికి MLA KP Vivekananda, BRS MP అభ్యర్థి Ragidi Laxma Reddy, division corporator B Vijayasekhar Goud ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్కాజ్గిరిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు తోడుగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎంపీ ఉన్నట్లయితే రెట్టింపు వేగంతో అభివృద్ధి జరుగుతుందన్నారు. జాతీయ పార్టీలు వారి ప్రయోజనాల కోసం పనిచేస్తాయి తప్ప తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం పనిచేయవు. మన గొంతు వినిపించే నాయకుడు పార్లమెంట్లో ఉంటే మనకు వచ్చే నిధులను కొట్లాడి సాధించుకోవచ్చు. అంతేకాని జాతీయ పార్టీల అభ్యర్థులు ఉంటే వారి నాయకత్వం మాటలకు తల ఊపడం తప్ప చేసేది ఏమీ ఉండదన్నారు. పార్లమెంటు ఎన్నికల విషయానికి వస్తే ఎన్నికల ప్రచారంలో నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేసి పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీ ఉంటే జరిగే అభివృద్ధిని, జాతీయ పార్టీల ఎంపీలు ఉంటే జరిగే అనర్థాలను ప్రజలకు వివరించి బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపుకు కృషి చేయాలన్నారు.
మీరు చెప్పినట్టుగా మన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు మాట్లాడిన తర్వాత మరి అందరూ ఒక్కొక్కరుగా పరిచయం చేసుకుని తర్వాత కార్యక్రమం ముగించుకొని చాలా పెళ్లి రోజు మనకి అయినా సరే మీటింగ్ బ్రేక్ పడద్దని చెప్పి నేనే అడిగాను, రిక్వెస్ట్ చేసినాను. కానీ మన పెళ్లి ఉంటే కదా బస్సులో కలిసి వద్దన మన నాయకులను కలిస్తే ఏంటంటే వారు ఒకసారి మీరు కలిసినట్టయితే వారు కూడా ధైర్యం పెరుగుతుంది. మిమ్మల్ని చూస్తే వారు కూడా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే మంచి స్వభావం ఉన్నటువంటి నాయకుడు, మనలాగే మంచి ప్రేమ ఆప్యాయతోని దగ్గరగా తిరిగేటువంటి నాయకుడు, ఉప్పల్లో కూడా మంచి పేరున్నటువంటి నాయకుడు. కాబట్టి కలిస్తే మనకు కూడా 10 మందికి చెప్పుకోవచ్చు, మంచి అభ్యర్థి మా అభ్యర్థి, తప్పకుండా అందుబాటులో అభ్యర్థి మా అభ్యర్థి, ఎప్పుడు ఏం కావాలని తీసుకొచ్చేటువంటి మనకి మన సత్తా మీ ఎట్లా తీసుకొస్తారో మా ఎంపీ కూడా తెచ్చుకుంటామని చెప్పేటువంటి మన అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి ఈరోజు కార్యక్రమం పెట్టుకున్నామని చెప్పి పని చేసుకుంటూ ఇప్పుడు మన గౌరవ పెద్దలు మన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.